ఈ రోజు మనందరం ఇక్కడ కూర్చున్నామంటే దానికి కారణం ఒక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి పేరే గౌరవనీయులు బివి మోహన్ రెడ్డి గారు. మోహన్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పినట్లు గురువు గారు నన్ను చిన్నప్పటి నుంచి చూశారు. నేను చేసే అల్లరి పనులన్నీ కూడా చూశారు. ఆయన ఇన్సైడ్ అవుట్ నా గురించి తెలిసిన వ్యక్తి. ఆయన 1991లో, ఇప్పుడు సైంట్ అన్న కంపెనీ ఆనాడు ఇన్ఫోటెక్ అన్న పేరుండేది. అంకల్ పేరు కూడా మోహన్ రెడ్డి గారు అని పిలిచేవారం కాదు, ఇన్ఫోటెక్ మోహన్ రెడ్డి గారు అని మేము అందరం పిలిచేవారం. 1991లో ఇప్పుడున్న సైంట్ కంపెనీని స్థాపించి ఈ రోజు సుమారుగా 16,000 మందికి ఉద్యోగాలు కల్పిస్తున్న వ్యక్తి మోహన్ రెడ్డి గారు. కేవలం మన దేశం, కేవలం మన రాష్ట్రం, మన దేశమే కాదు, 22 దేశాల్లో ఈరోజు సైంట్ కంపెనీని నడిపిస్తున్న వ్యక్తి మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఆయన కంపెనీ సిఎస్ఆర్ నిధుల నుంచి సుమారుగా 8 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 50 ప్రభుత్వ పాఠశాలల్లో ఏఐ ల్యాబ్స్ కి ఏర్పాటు చేసిన వ్యక్తి మోహన్ రెడ్డి గారు.